Hi friends, welcome to SJN garden. ఈరోజు మన పువ్వుల మొక్కలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఈరోజు అయితే మన పువ్వుల మొక్కలకి మంచి fertilizer ఒకటి, బయో ఎంజైమ్ ఒకటి స్ప్రే చేస్తున్నాం అన్నమాట. అది ఏం ఫెర్టిలైజరు, ఎలా మొక్కలకి ఇవ్వాలనేది చెప్పబోయే ముందు మన గార్డెన్లో ఉన్న గులాబీలు, కొన్ని మందారాలు పూసాయి, అవన్నీ మీకు చూపిస్తాను రండి. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ఇటు సైడ్ ఉన్నాయన్నమాట. సరిగ్గా వీడియో రాకపోవడం వల్ల కొన్ని అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇవి మందార పువ్వులు చూడండి ఎంత పెద్ద సైజులో వీడాయో. ఎప్పుడు కూడా రెండేసి మూడేసి పువ్వులు విచ్చుతూనే ఉంటాయన్నమాట. ఇది ఎరుపు మందారం. మనం ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొగ్గలతో అయితే మొక్క కలకలలాడుతుంది. కలర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత మంచి కలరో. ఇక్కడ మనకి ఒక మందార మొక్క కనిపిస్తుంది కదా, ఈ మందార మొక్క మనం ఈ మధ్య నర్సరీ నుంచి అయితే తీసుకొని వచ్చాము. చెప్పాను కదండి, నర్సరీ నుంచి మనం మందార మొక్క తీసుకొని వచ్చేటప్పుడు కిందన ఒక చిన్న బుట్టలాగా ఇస్తారు. ఆ బుట్టని కనుక తీసేసి మనం నాటుకున్నాము అనేసి అంటే మందార మొక్క, ఈ ఎల్లో కలర్ మందార మొక్క ఉంది కదండి, సేమ్ అదే విధంగా నాటామన్నమాట. మంచిగా అంటే అది చాలా బాగా బ్రతుకుతుంది. ఎప్పుడైతే మనం ఆ విధంగా నాటుకున్నామో అప్పుడు మనకి పెద్ద సైజులో మొగ్గలు వస్తాయి. మంచిగా మొక్క అనేది కూడా హెల్తీగా బ్రతుకుతుందనమాట. మనము ఒక 20 నుంచి 25 రోజులు ఉంటుందండి. మనము ఈ మొక్కలను అయితే రీపాట్ చేసామన్నమాట. గులాబీ మొక్కలు ఎలా రీపాట్ చేసుకున్నాం అనేది కూడా ఈ వీడియోలోనే చెప్తాను. వాటికి విచ్చిన గులాబీలు అనమాట. వెనకాతల మొక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి చామంతులు మొగ్గలన్నీ వచ్చేసాయి. ఈ ఎరుపు గులాబీ తర్వాత పింక్ గులాబీ, ఇటు సైడ్ ఇంకా కొన్ని మొక్కలకైతే ఇంకా మొగ్గలు రాలేదనమాట. ఇది ఒక 8 సంవత్సరాల క్రిందటైతే చూసానండి. చిట్టి చామంతి అంటాం కదా, మనం కనకాంబరాల్లో కట్టుకుంటాము, ఆ చిట్టి చామంతి ఈ మధ్య నా నర్సరీకి వెళ్ళేటప్పుడు నాకు కనిపించిందనమాట. తీసుకొని వచ్చి దీన్ని అయితే సేవ్ చేయాలనేసి అయితే గట్టిగా అయితే అనుకున్నాను. ఇవి మనము రీపాట్ చేసిన తర్వాత విచ్చిన గులాబీలు అయిపోయావండి. ఇవైతే మనం కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఆ రోజు అంటే ఒక 25 రోజుల క్రిందట మనము ఎలాగా పాటింగ్ మిక్స్ అనేది కలుపుకున్నామో ఈ వీడియోలో కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఎప్పుడు కూడా మనము గులాబీలనే కాదు, మందారాలనే కాదండి, ఏ మొక్కకైనా సరే మనం పాటింగ్ మిక్స్ కలుపుకునేటప్పుడు మట్టి అనేది చాలా లూజ్గా ఉండాలి. ఎప్పుడైతే లూజ్గా మట్టి అనేది ఉంటుందో మొక్క అనేది హెల్దీగా పెరుగుతుందనమాట. పాత మట్టి అయినా తీసుకోవచ్చు, లేదు అనేసి అంటే కొత్త మట్టి అయినా తీసుకోండి. తీసుకుంటే మనము మట్టిని కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకున్నాము అనేసి అంటే మళ్ళీ మట్టి కలుపుకోని అవసరం లేదండి.
పోషకాలు ఇస్తూ ఉంటే సరిపోతుందనమాట. మనము ఒక 25 రోజుల క్రిందట అయితే కలిపిన అదే నాటిన గులాబీలు అన్నమాట ఇవి. దీనికి మట్టి మనం ఎలా కలుపుకున్నాము అనేసి అంటే ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు మట్టి. ఏ మట్టి ఉంటే ఆ మట్టి రెండు సమాన భాగాలుగా తీసుకోండి. ఒక 10% వరకు కూడా ఇసుక అనేది కలుపుకున్నానండి, ఎక్కువ ఇసుక అయితే తీసుకోలేదు. దీంట్లో ఒక గుప్పెడంతా బోన్ మీల్ అయితే వేస్తున్నాను, ఒక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్టు మన గులాబీలకనే కాదండి, ఏ మొక్కకైనా సరే రీపాటింగ్ చేసుకునేటప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ అనేది ఖచ్చితంగా వేయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే గులాబీలు అవనివ్వండి, మందారాలు అవనివ్వండి, నర్సరీ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత మనం నాటుకోవాలి. ఎందుకు అనేసి అంటే అక్కడ వాతావరణం వేరేలా ఉంటుంది, ఇక్కడ వాతావరణం వేరేలాగా ఉంటుంది. కాబట్టి ఒక 5 రోజులు పోయిన తర్వాత అయితే మనమైతే నాటుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేస్తుంది గుడ్డు పెంకుల పౌడర్ అండి. అంటే మనం గుడ్లు ఉడకబెట్టుకుంటాం కదా, ఆ పెంకుళ్ళు మనకు అవసరం లేదని పడేస్తాము. వాటిని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఎండబెట్టుకొని పౌడర్లా చేసుకొని మనం దాచుకోవాలి. దాచుకున్న తర్వాత ఈ మట్టిని అంతా కూడా బాగా అంటే దీంట్లో వేసిన బోన్ మీలు, ఎప్సమ్ సాల్టు, ఏదైతే ఎగ్సెల్స్ పీల్స్ పౌడర్ ఉంటుందో ఈ పౌడరు మూడింటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏ పాట్లో అయితే మనం నాటుకుంటామో ఆ పాట్లోని చిన్న గులకరాళ్ళు కానీ కొబ్బరి చిప్పలు కానీ వేసి మనము మొక్కని నాటేయడమేనండి. కొంచెం గట్టిగా అదమాలి, ఎందుకంటే గాలి లోపలికి పోకుండా గట్టిగా అదమాలి. కాండం దగ్గర కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత వాటరింగ్ అయితే పోసేసి ఒక 5 రోజులు నీడ పట్టున పెట్టేసిన తర్వాత ఎండలో గనక పెట్టుకున్నాము అనేసి అంటే మంచిగా ఫ్లవరింగ్ అనేది పోస్తుందనమాట. మట్టి కూడా చాలా గుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఆ రోజు మనము అంటే ఒక 25 రోజుల తర్వాత కలిపి పెట్టుకుని నాటుకున్న గులాబీ మొక్కలకి ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇస్తున్నాం. ఏం ఫెర్టిలైజర్ ఇది అనేసి అంటే బనానా ఫెర్టిలైజర్. ఈ బనానా ఫెర్టిలైజర్ని మనం ఎలా తయారు చేసుకోవాలి అనేసి అంటే ఒక కేజీ అరటిపళ్ళు తీసుకున్నాం అనుకోండి, ఒక కేజీ బెల్లం తీసుకోవాలి. రెండు కూడా బాగా చపాతీ పిండిలాగా బాగా పిసుక్కొని ఏదైనా ఖాళీ డబ్బాలో మనం వేసేసి 3 వీక్స్ అయితే ఫర్మెంటేషన్ చేయాలి. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మీకు కనిపిస్తుంది కదా లిక్విడ్, ఆ రూపంలో తయారవుతుందనమాట. దీన్ని మనము 1 లీటర్కి ఒక చిన్న హాఫ్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుందనమాట. ఇది మనకి ఒక 7 నుంచి 8 లీటర్ల వాటర్ అయితే ఉంటుంది. 2 స్పూన్ల ఫెర్టిలైజర్ అంటే లిక్విడ్ అయితే మనం తీసుకున్నాం అనమాట. దీనిలోని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కల మొదట్లో పోసేయడమేనండి. ఇలా గనక మనం పోసాము అనేసి అంటే పువ్వులు అనేవి చాలా బాగా వీడుతాయండి.
ఎక్కువగా బనానా పీల్స్లో మనకి ఎక్కువగా పొటాషియం అనేది ఉంటుందండి. మనకి పువ్వులు పూయడానికి పొటాషియం అనేది చాలా అవసరం అండి. అందువల్ల ఒక 3 డేస్కి ఒకసారి లేదు అనేసి అంటే 4 డేస్కి ఒకసారి అయినా సరే మనము పోషకాలు కనుక ఇచ్చుకున్నాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ ఉంటుందండి. మనకి ఖాళీగా ఉంటే రోజు తప్పించి రోజు కూడా మనం పోషకాలు ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం వేసి చూసారా, ఒక గ్లాస్ వాటర్ని నేను ఎన్ని మొక్కలకి సర్దుతున్నానో. ఎందుకంటే నేను రోజు తప్పించి రోజు కూడా పోషకాలు ఇస్తూ ఉంటాను కాబట్టి కొంచెం కొంచెం పోసుకోవాలన్నమాట. ఏదైతే అరటిపళ్ళతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఉందో అది ఆకుకూరలకు మాత్రం ఇవ్వకూడదు. ఇప్పుడు మనము ఒకటైతే స్ప్రే చేస్తున్నాం. అది స్ప్రే చేయడం వల్ల మొక్కలపై ఎటువంటి పురుగులు కూడా ఉండవన్నమాట, పోతాయి. ఇది బయో ఎంజైమ్. ఏం బయో ఎంజైము అనేసి అంటే వేపాకులతో తయారు చేసిన బయో ఎంజైమ్. బయో ఎంజైమ్ను పువ్వులతోటే కాకుండా వేపాకులతో తయారు చేసుకోవచ్చు. తర్వాత అరటి కాయలు, అదే అరటి చెట్టు ఉంటుంది కదండి, దవ్వలు, ఆ దవ్వలతో కూడా మనము తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వేపాకులతో తయారు చేసిన ఏదైతే బయో ఎంజైమ్ ఉందో ఆ బయో ఎంజైమ్ను 1 లీటర్కి ఒక 5 ml, 5 ml అయినా పర్వాలేదు, కొంచెం తక్కువైనా పర్వాలేదండి. 1 లీటర్కి ఒక 5 ml వేసుకొని మొక్కలపై అనేది స్ప్రే చేయాలన్నమాట. మీకు చూపించడం కూడా నేను ఇలా చేస్తున్నాను, కానీ బాగా ఫోర్స్గా స్ప్రే చేయాలన్నమాట. ఆకు కిందన అండ్ పైన కూడా మనము స్ప్రే చేయాలి. అలా గనక మనము స్ప్రే చేసాము అనేసి అంటే ఎటువంటి పురుగు అయినా సరే పోతుందన్నమాట. ఇది బయో ఎంజైమ్ గురించి. మనము వేపాకులతో తయారు చేసిన బయో ఎంజైమ్ని మనం ఎలా తయారు చేసుకోవాలి అనేసి అంటే ఒక కప్పు బెల్లం తీసుకుంటే 3 కప్పులు వేపాకులు తీసుకుంటే ఒక 10 కప్పులు నార్మల్ వాటర్ని తీసుకోవాలి. మూడింటిని కూడా 90 డేస్ ఫర్మెంటేషన్ చేస్తే మనకి బయో ఎంజైమ్ అనేది తయారవుతుంది. 90 డేస్ తర్వాత మాత్రమే దీన్ని ఉపయోగించుకోవాలి. ముందైతే మాత్రం ఉపయోగించిన ఫలితం ఉండదన్నమాట. దీనికి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేనైతే సక్సెస్ అయ్యాను, అందువల్ల మీకు కూడా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి. Bye friends.